తినడానికి తిండి లేదు, ఆహారం దిగుమతి చేసుకోవాలంటే డబ్బు లేదు, మోయలేని రుణాల భారం, పైసల కోసం గడప గడపకు వెళ్లి అడుక్కోవాల్సిన దుస్థితి, పెరుగుతున్న పేదరికం, రెచ్చిపోతున్న ఉగ్రవాదులు. ఇన్ని సమస్యలుంటే ఏ దేశమైనా అల్లకల్లోలానికి గురవుతుంది. ఏ దేశ పాలకుడైనా సమస్యలను తగ్గుముఖం పట్టించేందుకు ప్రయత్నిస్తాడు. కానీ దాయాది రూటే సపరేటు. గాయానికి మందు వేయాల్సింది పోయి విద్వేషమనే మత్తు రాస్తోంది పాకిస్తాన్. పంచభూతాలు పగబట్టడంతో పాక్ అతలాకుతలమవుతోంది. ఇంతకీ షరీఫ్ సర్కార్ మళ్ళీ ఏం చేసింది? ఎవరి కొంప ముంచబోయి తన కొంప ముంచుకుంది? Watch this.
అంతర్జాతీయ వేదికపై పాక్కు మళ్లీ భంగపాటు. అప్పులాడుకోవడంలో పాకిస్తాన్ బిజీ బిజీ. రుణభారం, పేదరికం, వరద నీటిలో పాకిస్తాన్. పాక్ను పంచభూతాలు పగబెట్టేశాయా? ఉట్టికెగరలేనివాడు స్వర్గానికే ఎగురుతానన్నట్ట అలా ఉంది దాయాది దేశం పాకిస్తాన్ తీరు. దేశాన్ని అల్లకల్లోలానికి గురిచేస్తున్న ఉగ్రవాదులను ఎదుర్కోవడం పక్కన పెట్టింది పాకిస్తాన్. సైనికులను, పోలీసులను పిట్టలను కాల్చినట్టు ఉగ్రవాదులు, తిరుగుబాటుదారులు కాల్చేస్తున్నా కన్నెత్తి చూడటం లేదు. కానీ భారత్తో మాత్రం మళ్లీ కయ్యానికి కాలు దువ్వుతోంది. అంతర్జాతీయ వేదికపై భారత్ను నిందించాలని ప్రయత్నించిన పాకిస్తాన్కు మళ్లీ భంగపాటు తప్పలేదు. కశ్మీర్ వ్యవహారంలో పాతపాటనే అందుకున్న దాయాదికి న్యూఢిల్లీ గట్టిగా బదులిచ్చింది. ఉగ్రవాదాన్ని ఎగదోస్తూ ఉపదేశాలివ్వడం తగదని హితవు పలికింది. భారత ఆర్థిక వ్యవస్థ అభివృద్ధి పదంలో దూసుకెళ్తూ ఉంటే పాకిస్తాన్ మాత్రం మతోన్మాదం, ఉగ్రవాదంలో పూర్తిగా కూరుకుపోయిందని చెప్పారు. అప్పులు తీసుకోవడంలో బిజీగా ఉందని ఐరాసలో భారత శాశ్వత ప్రతినిధి పర్వతనేని హరీష్ వ్యంగ్యాస్త్రాలు గుప్పించారు. అంతర్జాతీయ శాంతి భద్రతల అంశంపై ఐరాస భద్రతా మండలిలో ఉన్నత స్థాయి చర్చ జరిగింది. ఈ సందర్భంగా పాక్ విదేశాంగ శాఖ మంత్రి ఐషాక్ దార్ మళ్లీ కశ్మీర్ అంశాన్ని లేవనెత్తారు. అది వివాదాస్పద భూభాగం అనే విషయం ప్రపంచం మొత్తానికి తెలుసని వ్యాఖ్యానించారు. సింధు నదీ జలాల ఒప్పందం నిలిపివేత అంశాన్ని కూడా ప్రస్తావించారు. దీంతో దాయాదికి ధీటుగా బదిలించారు భారత ప్రతినిధి హరీష్. మరొకసారి పాక్ నోరు మెదపకుండా చేసేశారు. పహల్గాం దాడి వెనుక పాకిస్తాన్కు చెందిన ఓ పార్టీ హస్తం ఉందని, అందుకే భారత్ operation sindoor చేపట్టి ఉగ్రస్థావరాలను నాశనం చేసిందని గుర్తు చేశారు. ముఖ్యంగా సరిహద్దు ఉగ్రవాదానికి మద్దతు ఇచ్చే దేశాలు తీవ్రమైన పరిణామాలను భారత్ నుంచి ఎదుర్కోవాల్సి వస్తుందని భారత్ పరోక్షంగా పాకిస్తాన్ను హెచ్చరించింది.
ఉగ్రవాదం ఏ రూపంలో ఉన్నా దాన్ని ఎన్నటికీ సహించకూడదు అనేది ప్రపంచవ్యాప్తంగా ఉన్న ప్రాథమిక విధానమని భారత్ మరొక్కసారి గుర్తు చేసింది. దాన్ని ఎల్లప్పుడూ గుర్తించి గౌరవించాలని దాయాదికి చురకలంటించింది. అంతర్జాతీయ సమాజానికి ఆమోదయోగ్యం కాని పద్ధతులు పాటిస్తున్న పాకిస్తాన్ ధర్మోపదేశాలు చేయడం ఏమాత్రం తగదని దుయ్యబట్టింది. ఉగ్రవాదం అనేది కేవలం ఒక ప్రాంతానికి సంబంధించిన సమస్య కాదని, అది ప్రపంచ శాంతికి పెనుముప్పు అని ఆయన పునరుద్ఘాటించారు. కశ్మీర్ అనేది భారత్లో అంతర్భాగమని, దాని సార్వభౌమత్వాన్ని ప్రశ్నించే ఏ ప్రయత్నమైనా ఆమోదయోగ్యం కాదని భారత్ స్పష్టం చేసింది. ఇండస్ నీటి ఒప్పందం విషయంలో కూడా ఇది రెండు దేశాల మధ్య ద్వైపాక్షిక ఒప్పందమన్నారు. పాకిస్తాన్ తన వైపు నుంచి ఒప్పంద ఉల్లంఘనలను సరిచేసుకోకుండా దీనిని అంతర్జాతీయ వేదికపైకి తీసుకురావడం సరికాదని భారత్ మరొక్కసారి తేల్చి చెప్పింది. పాకిస్తాన్ గతంలో కూడా కశ్మీర్ అంశాన్ని అంతర్జాతీయ వేదికలపై లేవనెత్తడానికి ప్రయత్నించింది. అయితే ఈ ప్రయత్నాలు ఎక్కువగా విఫలమయ్యాయి. చాలా దేశాలు కాశ్మీర్ సమస్యను భారత్ పాకిస్తాన్ల మధ్య ద్వైపాక్షిక అంశంగా గుర్తిస్తున్నాయి. అంతర్జాతీయ సమాజంలో ఈ విషయంలో పాకిస్తాన్కు పెద్దగా సపోర్టు లభించడం లేదు. మరోవైపు భారత్ పాక్ ఉద్రిక్తతల అంశాన్ని అమెరికా ప్రస్తావించింది. ఆ రెండు దేశాల మధ్య యుద్ధాన్ని పరిష్కరించడంలో అగ్రరాజ్య అధ్యక్షుడు ట్రంప్ నాయకత్వం కీలక పాత్ర పోషించిందని ఐరాసాలో వాషింగ్టన్ రాయబారి వ్యాఖ్యానించారు. దీనికి పర్వతనేని హరీష్ స్పందించారు. పాకిస్తాన్ పీఓకేలోని ఉగ్రవాద శిబిరాలను లక్ష్యంగా చేసుకుని భారత్ operation sindoor చేపట్టిందని, తమ ప్రాథమిక లక్ష్యాలను చేరుకున్న తర్వాత పాక్ అభ్యర్థన మేరకే కాల్పుల విరమణ ఒప్పందాన్ని అంగీకరించామని స్పష్టం చేశారు. ఇదే విషయాన్ని అమెరికాకు ఇప్పటికే స్పష్టంగా చెప్పామని ఆయన అన్నారు. ఇందులో ఎవరి మధ్యవర్తిత్వం లేదని భారత ప్రతినిధి కుండబద్దలు కొట్టినట్టు వెల్లడించారు. ఇదిలా ఉంటే మరోవైపు పాకిస్తాన్ను భారీ వర్షాలు అతలాకుతలం చేస్తున్నాయి. పాక్ రాజధాని అయిన ఇస్లామాబాద్ అంతా కూడా నీళ్లల్లో మునిగిపోయింది. ప్రధాన జాతీయ రహదారులు కూడా నదులను తలపిస్తున్నాయి. దీంతో పాకిస్తాన్ పరిస్థితి గణనీయంగా మారింది. మరోవైపు అనేక మంది స్థానికులు, పర్యాటకులు వరద నీటిలో కొట్టుకుపోయి చనిపోతున్నారు. పాకిస్తాన్ ప్రధానమంత్రి షహబాజ్ ఇల్లు కూడా వర్షం నీటిలో మునిగిపోయిందని సమాచారం. అంతేకాకుండా ప్రభుత్వం, జాతీయ విపత్తు నిర్వహణ సంస్థ సహాయక చర్యలను మరింతగా వేగవంతం చేస్తున్నాయి. కానీ ఆహారం, నీరు, వైద్య సౌకర్యాల కొరత వంటివి అందించడం ఇప్పుడు సవాళ్లుగా మారాయి. ఇప్పటికే తీవ్ర నష్టాల్లో ఉన్న పాక్ను పంచభూతాలు సైతం వదలటం లేదు అన్నట్లుగా ఉంది అక్కడి పరిస్థితి. ఉగ్రవాదులను పెంచి పోషిస్తున్న పాక్ ప్రధాని షరీఫ్ ఇల్లు కూడా ఇప్పుడు వర్షపు నీట మునిగిపోయే పరిస్థితి వచ్చింది అంటే అర్థం చేసుకోవచ్చు పాకిస్తాన్ పరిస్థితి ఎలా ఉందో.